రోజు రెండు స్పూన్లు లయన్ డేట్ సిరప్ గోరువెచ్చని పాలల్లో కలుపుకుని తాగొచ్చు.
Lion Date Syrup.
ప్రతిరోజు రెండు స్పూన్లు.
వైసీపీ ఎమ్మెల్యే జగన్ను క్షమిస్తున్నానని అసెంబ్లీలో స్పష్టం చేశారు స్పీకర్ అయ్యన్న పాత్రుడు. వైసీపీకి ప్రతిపక్ష హోదాపై సభలో స్పీకర్ ప్రకటన చేశారు. ప్రతిపక్ష హోదాపై జగన్ కోర్టుకు వెళ్లాలని సూచించారు స్పీకర్ అయ్యన్న పాత్రుడు. అభియోగాలు, బెదిరింపులతో జూన్లో తనకు లేఖ రాసిన విషయాన్ని సభలో ప్రస్తావించారు స్పీకర్. ప్రతిపక్ష హోదా ఇవ్వాలని అవాక్కులు చెవాకులు పేలుతూ ఆ లేఖ రాశారని సభ దృష్టికి తీసుకువచ్చారు అయ్యన్న పాత్రుడు. గతంలో లోక్సభలో టీడీపీ నేత ఉపేంద్రకు ప్రతిపక్ష నేత హోదా ఇచ్చారనేది వాస్తవం కాదు అన్నారు స్పీకర్ అయ్యన్న పాత్రుడు. ఉపేంద్రను నాడు లోక్సభలో టీడీపీ గ్రూప్ నేతగా మాత్రమే గుర్తించారని స్పష్టం చేశారు. సభలో పది శాతం సీట్లు వస్తేనే ప్రతిపక్ష హోదా వస్తుందని, కానీ ఎదుటివారిపై అసత్య ప్రచారాలు చేయడం జగన్కు ఆనవాయితీగా వస్తుందని విమర్శించారు.
ప్రతిపక్ష నాయకుడిగా గుర్తింపు పొందాలంటే సభలో కనీసం పది శాతం సంఖ్యాబలం ఉండాలన్నది నిబంధన గురించి ఆయనకి స్పష్టంగా తెలుసునని సభాముఖంగా ఆయన చెప్పిన ప్రసంగం రుజువు చేస్తుంది. ఇలా కోరి మతిమరుపు తెచ్చుకోవడం మతిమరుపు తెచ్చుకోవడం మాజీ ముఖ్యమంత్రిగా, మాజీ ప్రతిపక్ష నాయకుడిగా ఆయన హోదాకు తగిన కాదని నా అభిప్రాయం. రాజ్యాంగం సభా నిబంధనల ప్రకారంగా స్పీకర్కు దురుద్దేశాలు ఆపాదించడం సభా హక్కుల ఉల్లంఘన క్రిందకు వస్తుందని మీ అందరికీ తెలుసు. ఈ పాయింటే. అయినప్పటికీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పటి వరకు సాధించిన దుష్ప్రచారాన్ని సంధి ప్రేలాపనలు అంటాను నేను. మా సైడ్ సంధి ప్రేలాపనలు అంటారండి. సంధి ప్రేలాపనలను పరిగణలోకి తీ క్షమించి ప్రేలాపనలుగా పరిగణించి క్షమిస్తున్నాను. సభాపతి హోదాలో క్షమిస్తున్నాను. ఈ ధోరణి ఇలాగే ఈ ధోరణి ఇలాగే కొనసాగితే భవిష్యత్తులో ఎలాంటి చర్యలు తీసుకోవాలనేది ఈ సభలోని సభ్యుల సమిష్టి విజ్ఞతకు వదిలేస్తున్నాను.
కాగా జగన్ సీఎంగా ఉన్నప్పుడు టీడీపీకి పద్దెనిమిది సీట్లు లేకుండా, chandrababu కు ప్రతిపక్ష హోదా లేకుండా కూడా చేయగలనని చెప్పారంటూ ఈ సందర్భంగా స్పీకర్ అయ్యన్న పాత్రుడు గుర్తు చేశారు. కానీ ఇప్పుడు ఆ విషయం మర్చిపోయినట్లున్నారని, ఇలా కోరి మతిమరుపు తెచ్చుకోవడం మాజీ సీఎంకు సరికాదన్నారు. స్పీకర్కు దురుద్దేశాలు ఆపాదించడాన్ని సభా హక్కుల ఉల్లంఘనగా చూడాల్సి ఉంటుందని హెచ్చరించారు. జగన్వి సంధి ప్రేలాపనలుగా పరిగణించి సభాపతి హోదాలో క్షమిస్తున్నాను అంటూ స్పష్టం చేశారు. అయినా జగన్ తీరు మార్చుకోకుండా ఇలానే వ్యవహరిస్తే భవిష్యత్తులో ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో అలాంటి నిర్ణయమే తీసుకుంటామన్నారు.
మీ నియోజకవర్గాల్లో ప్రజలు మీకు ఇచ్చిన గౌరవాన్ని, బాధ్యతను గుర్తు చేసుకోండి. మీకు సభకు దూరంగా ఉంటే మీ నియోజకవర్గాల సమస్యలు సభలో ఎవరు ప్రస్తావిస్తారు? వాటికి పరిష్కారాలు ఎలా సాధిస్తారు? ఈ బాధ్యతను గుర్తించి మిమ్మల్ని నమ్ముకున్న మీ ప్రజల గొంతు వినిపించడానికి సభకు హాజరు కావాలని, రాజ్యాంగం మీకు అప్పగించిన బాధ్యతను సమర్థ సమర్థవంతంగా నిర్వహించాలని విజ్ఞప్తి చేస్తున్నాను. నమస్కారం. ఈ రూలింగ్ తాలూకు ఇంగ్లీష్ కాపీని కూడా సభ రికార్డులో భాగంగా ఉంటుందని చెప్పి సందర్భం మనం చేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నానండి. ఈ రూలింగ్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఇంకే దీన్ని తెర వేయాలి, ఎక్కడో తెర వేయకపోతే పబ్లిక్ అందరికి తెలియాలి. అందుకే సామాన్యులకు అర్థమయ్యే విధంగా చెప్పాలనే ఉద్దేశంతో నేను ఈ టైం తీసుకోవడం జరిగింది.